ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అజగరణహుషుని ప్రశ్నలు, ధర్మజుని సమాధానాలు, ద్వితీయ భాగము కొనసాగింపు. సర్పం: యుధిష్ఠిర, బ్రహ్మ సత్యము ఈ రెండూ నాలుగు వర్ణాల వారికి హితకరమైనవి, ప్రమాణభూతమైనవి. మరి వేదాలలో చెప్పబడిన సత్యము, దానము, అక్రోధము, అక్రూరత్వము, అహింస, దయ మొదలైన సద్గుణాలు శూద్రుల యందు కూడా ఉంటాయి. కనుక నీవు అంగీకరించిన ప్రకారం వారు కూడా బ్రాహ్మణులనే పిలువబడతారు. ఇంతేకాకుండా సుఖదుఖరహితమైన దానిని తెలుసుకోదగిన పదార్థంగా నీవు చెప్పావు. ఆ విషయంలో దుఃఖం కానీ ఈ రెండూ లేకుండా ఏ ఇతర అవస్థ అయినా ఉందా? ఉండదని నా బుద్ధికి తోస్తోంది. యుధిష్ఠిరుడు: శూద్రునిలోని సత్యము మొదలైన పైన చెప్పిన లక్షణాలు ఉన్నా బ్రాహ్మణునిలో లేకున్నా ఆ శూద్రుడు శూద్రుడు కాడు, ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు కాడు. సత్యం మొదలైన లక్షణాలున్న వానినే బ్రాహ్మణుడనే అనుకోవాలి. అవి లేని వానిని శూద్రుడనే చెప్పాలి. ఇక నీవు సుఖదుఖాలు లేకుండా ఏ ఇతర పదము చెప్పావే ఉండనే ఉండదని, అది బాగానే ఉంది. నిజానికి లభించినది కానీ లేక కర్మల వలనే లభించేది కానీ అది ఏదైనా సుఖదుఖశూన్యమైనది కాదు. కానీ చల్లని నీటిలో వేడి ఉండదు, ఉష్ణ స్వభావం గల అగ్నిలో నీటి చల్లదనం ఉండదు. ఎందుకంటే అవి పరస్పర విరుద్ధం కనుక. అదే రీతిగా వేద్య వస్తువైన పరబ్రహ్మమంటే కేవలం అజ్ఞానావరణాన్ని దూరం చేసుకొని ఆత్మతో అభిన్నంగా భావించటమే. దానికి ఎప్పుడూ ఎక్కడా వాస్తవిక సుఖదుఖాలతో సంపర్కం ఉండదు. సర్పం: రాజా, నీవు ఆచారం ద్వారానే బ్రాహ్మణుని పరీక్షించి తెలుసుకోవచ్చును అన్నట్లయితే ఆ ఆచారాన్ని అనుసరించి కర్మలు చేయకపోతే అప్పుడు ఆ వర్ణం వ్యర్థమే అవుతుంది కదా.
యుధిష్ఠిరుడు: నా ఉద్దేశంలో మనుషుల యందు జాతిని పరీక్షించడం చాలా కష్టం. ఎందుకంటే ఈ రోజులలో అన్ని వర్ణాల వారు పరస్పరం సంకరులైపోతున్నారు. మనుష్యులందరూ అన్ని వర్ణాల స్త్రీల వలన సంతానాన్ని పొందుతున్నారు. వేషభాషలు, మైథున ప్రవృత్తి, జనన మరణాలు ఇవన్నీ మనుష్యుల్లో ఒక్కటిగానే చూడబడుతున్నాయి. ఈ విషయంలో ఆర్ష ప్రమాణం కూడా ఉంది. ఏ యజామహి ఈ శృతివాక్యం జాతిని నిశ్చయించలేకపోవటం వలననే ఆ మేము యజ్ఞం చేస్తున్నాము అని సామాన్య రూపంగా నిర్దేశించడం జరుగుతోంది. ఈ వాక్యంలో ఏ అనే సర్వనామంతో పాటు బ్రాహ్మణ మొదలైన ఏ విశేషణాలు కూర్చబడలేదు. కనుక తత్వదర్శులైన విద్వాంసులు శీలానికే సదాచారానికే ప్రాధాన్యత ఇచ్చారు. బాలుడు జన్మించగానే బొడ్డుతాడు కోయటానికి ముందే అతనికి జాతకర్మ సంస్కారం చేయబడుతోంది. అందులో తల్లిని సావిత్రిగా, తండ్రిని ఆచార్యునిగా చెప్తారు. బాలకునికి సంస్కారాలు చేసి వేదాధ్యయనం చేయించనంత వరకు అతడు శూద్రుడితోనే సమానుడు. వర్ణ విషయంలో సందేహం కలిగినప్పుడు స్వయంభూ మనువు ఈ నిర్ణయమే చేశాడు. వైదిక సంస్కారాలు జరిగి వేదాధ్యయనం చేసినప్పటికీ కూడా శీల సదాచారాలు అలవడకపోతే అతనిలో వర్ణసంకరం ప్రబలంగా ఉందని నిశ్చయించవచ్చు. ఆలోచనాపూర్వకంగా సంస్కారాలతో పాటు శీల సదాచారాలు ఎవరిలో వికసిస్తాయే అతనినే నేను ముందు బ్రాహ్మణుడు అని చెప్పాను. సర్పం: యుధిష్ఠిరా, తెలుసుకోదగినదంతా నీవు తెలుసుకున్నావు. నీవు నా ప్రశ్నలకిచ్చిన సదుత్తరాలను చక్కగా విన్నాను. ఇక నేను మీ తమ్ముడు భీమసేనుణ్ణి ఎలా తినగలను? ధర్మరాజు సందేహాలు నివృత్తి చేసిన అజగర నహుషుడు. సర్పము యొక్క ప్రశ్నలకు సమాధానాలు చెప్పాక యుధిష్ఠిరుడు తాను కొన్ని ప్రశ్నలను ఆ సర్పాన్ని అడిగాడు. యుధిష్ఠిరుడు: సర్పరాజా, నీవు వేదవేదాంగాలు పూర్తిగా తెలిసిన వాడవు. ఏ కర్మలను ఆచరించటం వలన సర్వోత్తమ గతి కలుగుతుంది? సర్పము: సత్పాత్రులకు దానము చేయుట, సత్యంగా ప్రియంగా మాట్లాడుట, అహింసాతత్పరుడై ఉండుట అని వాని వలననే మానవునికి ఉత్తమగతి ప్రాప్తిస్తుందని నా అభిప్రాయం. యుధిష్ఠిరుడు: దాన సత్యాలలో ఏది గొప్పది? అహింస ప్రియభాషణాలలో ఏది గొప్పది, ఏది తక్కువది? సర్పము: రాజా, దానము, సత్యము, అహింస, ప్రియభాషణం వీరి యొక్క ఎక్కువ తక్కువలు కార్యం యొక్క గొప్పతనాన్ని బట్టి చూడబడతాయి. ఒకప్పుడు దానం కంటే సత్యం అధికం కావచ్చు. ఒకప్పుడు సత్యం చెప్పడం కంటే దానమే గొప్పది కావచ్చు. అలాగే ఒక్కొక్క చోట ప్రియంగా మాట్లాడటం కంటే అహింసయే గొప్పది కావచ్చు. ఒకచోట అహింస కంటే ప్రియభాషణమే గొప్పది కావచ్చు. ఈ రీతిగా వీటి గౌరవలాఘవాలు పని పనిని బట్టి ఉంటాయి. యుధిష్ఠిరుడు, చనిపోయే సమయంలో మానవుడు తన శరీరాన్ని ఇక్కడే విడిచిపెట్టేస్తాడు కదా, మరైతే దేహం లేకుండా అతడు స్వర్గానికి ఎలా వెడతాడు? కర్మలకు తప్పనిసరి అయిన ఫలాలను ఎలా అనుభవిస్తాడు? సర్పము, రాజా, జీవులు తమ తమ కర్మలను అనుసరించి మూడు రకాల గతులు పొందుతూ ఉంటారు. స్వర్గలోక ప్రాప్తి, మానవులుగా పుట్టుట, పశుపక్షాదులలో జన్మించుట అనే ఈ మూడే గతులున్నాయి. వీనినే ఊర్ధ్వగతి, మధ్యగతి, అధోగతి అని ప్రసిద్ధంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరిలో మానవ జన్మ పొందినవాడు సోమరితనము, మూఢత్వము విడిచి అహింసను ఆచరిస్తూ దానం మొదలైన పుణ్యకర్మలు చేసినట్లయితే పుణ్యాధిక్యం వలన అతనికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. దీనికి విరుద్ధంగా జరిగినట్లయితే మనుష్య యోనుల్లో కానీ పశుపక్షాదుల యోనులలో కానీ జన్మించవలసి ఉంటుంది. కానీ పశుపక్షాదులుగా జన్మించటంలో కూడా ఒక విశేషం ఉంది. కామక్రోధ లోభాలతో హింసాతత్పరుడైన జీవుడు మానవత్వం నుండి భ్రష్టుడై కనీసం మానవునిగా ఉండే యోగ్యతను కూడా పోగొట్టుకున్నవాడు. అతడే మూడవ గతి పొందుతాడు. తిరిగి సత్కర్మాచరణం చేయటం కోసం మానవ జన్మ ఎత్తేందుకు తిర్యగ్యోని నుండి ఉద్ధరింపబడతాడు. అటు తర్వాత అతడు ప్రాపంచిక భోగాల నుండి విరక్తుడై ముక్తుడవుతాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.